జై భీమ్, జై తెలంగాణ. నా పేరు పోరాటాల రామన్న. నేను తెలంగాణ ఉద్యమ వేదిక రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ తెలంగాణ. మొన్న పద్మశ్రీ అవార్డు మాన్యవర శ్రీ మందకృష్ణ మాదిగకు రావడం సంతోషంగా వ్యక్తం చేస్తూ, ఇంకా ఆయనకు చాలా అవార్డ్స్ రావాల్సిన బాధ్యత కూడా ఉన్నది. మరి అదేవిధంగా తెలంగాణ ఉద్యమ నాయకులు ఈ తెలంగాణలో పెత్తందారీ వ్యవస్థ మీద, భూస్వామ్య వ్యవస్థ మీద ప్రజల్ని చైతన్యం చేసి అట్టడుగు వర్గాలను ఏకం చేసినటువంటి భారత రాజ్యాంగ సిస్టమ్ ప్రకారంగా, అదేవిధంగా ఒక కళాకారుడుగా, ఒక ప్రజా గొంతుగా, ప్రజానాట్య మండలి ప్రెసిడెంట్గా ఈ ప్రాంతాన్ని చైతన్యం చేసిన, తెలంగాణ ఉద్యమాన్ని వేలాది గొంతుల్ని ఏకం చేసి లక్షలాది మందిని ఒక్కటి చేసినటువంటి గద్దర్ గారికి మరి అవార్డు రావాల్సిన అవసరం ఉండే. మరి దాంట్లో మరి బండి సంజయ్ గారు కల్పించుకొని ఆయన కేంద్ర హోంశాఖ మంత్రి, సహాయ మంత్రిగా మంత్రిగా ఉన్నారు. మరి గద్దర్కు మేము ఇయ్యం, నువ్వెవరండి ఇయ్యం అన్నికే? నువ్వేమన్నా అవార్డు సెలక్షన్ చేస్తున్నావా? లేకపోతే మీ బీజేపీ పార్టీ ఏమన్నా అవార్డు ఇస్తుందా? ప్రజలకు హక్కు ఉన్నది. ఈ దేశాన్ని పరిపాలిస్తున్న ఎవరైనా, ఎవరు పరిపాలించినా దాని మీద హక్కు ఉన్నది, అడుగుతున్నారు. తప్పేముండదు. మేము ఇయ్యమని ముక్తకంఠతో చెప్పడం ఏంటి? గద్దరంత మానవత్వం ఉందా నీకు? గద్దర్ గారంత మానవత్వం ఉన్నదా? నువ్వు ఎప్పుడైనా మానవత్వవాదివి కాలేవు, నువ్వు మతతత్వవాదివి.